నేను లోకానికి కనపడాలని పోయింది దేనా. ఏమైంది? కనపడాలి, నా లోకానికి నేను కనపడాలి, నా అందం కనపడాలా, నా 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 సౌందర్యం కనపడాలా. ఈరోజు నేను రోడ్ల మీద చూస్తే ఒక్క ఆడపిల్లకి జాకి చున్నీలు ఉంటలా. ఎంత భయంకరమైన స్థితికి వెళ్ళిపోతుందండి. క్రైస్తవులు కూడా వస్తా వస్తా బ్యాగులో పెట్టుకుని వస్తున్నారు చున్నీలు. ఇక్కడికి వచ్చిన తర్వాత నెత్తి మీద వేసుకుంటున్నారు. ఎటు పోతున్నాం మనం? పిల్లలకి నేర్పిస్తున్నారా? ఇలా వెళ్ళకూడదని చెప్పగలుగుతున్నారు తల్లిదండ్రులు? చెప్పట్లా. వాళ్ళ అమ్మ సరే ఇక వెళ్ళాలమ్మా లోకంతో పాటు అని పక్కన వాళ్ళు చెప్తున్నారు. ఏం చెడిపోయిందే కాక కూసేగాడిది వచ్చి మేసేగాడిని చెడగొట్టిందంటే వీళ్ళు పోయింది కాక ఇంకోళ్ళని చెడగొడుతున్నారు. అదే సామెత, కూసేగాడిది మేసేగాడిని చెడగొడుతుంది, ఇదే అవుతుంది. చెప్పగలుగుతున్నారు ఈరోజు పిల్లలకి ఇలా వెళ్ళకూడదమ్మా అని మనం క్రైస్తవులు అమ్మా అని చెప్పగలుగుతున్నావా? క్రైస్తవులు ఈ పని చేయజాలరు, ఇలా వెళ్ళకూడదు, ఇలా నిలబడకూడదు, ఇక్కడ ఉండకూడదు, అలా వాటి మధ్యలో ఉండకూడదు. దుష్ట సాంగత్యం మంచి నడవడికను చెడిపివేసిద్దంట. ఈరోజు పులిసిన పిండి కొంచెం ముద్ద చాలంట.